Pawan Kalyan. నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. అసలు స్పెషల్ ఏంటంటే ఈరోజు నేను గుంటూరు వచ్చాను. అంటే ఫ్రెండ్స్ కో సర్కిల్ అందరు కలిసి గుంటూరు వెళ్దాము, కొద్దిగా వెనీలా అని ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళాలి అన్నారు. సో ఏంటిదనే చూపిస్తాను, లోపలికి వెళ్తూ ఉంటే ఉంటుందన్నమాట. మీకు ప్రజెంట్ దాన్ని ఫస్ట్ ఎంట్రీ ఏదైతే ఉందో ఆ ఎంట్రీ చూపిస్తాను చూడండి, ఓకేనా? చూస్తున్నారు కదా, ఇదే వెనీలా మైక్రో బ్రేవరీ. సో ఇది బార్ అన్నమాట. ఇక్కడ అన్ని రకాలుగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైము, నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు. ఫ్రెండ్స్ చెప్పారు బాగుంటుంది, ఒకసారి దాన్ని ఎక్స్ప్లోర్ చెయ్యి, దాని గురించి చూయించు అన్నారు. సో అది చూయిద్దామని నేను వచ్చానమాట. సో ఫస్ట్ మన వాళ్ళు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు, నేను కూడా ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి. సో లిఫ్ట్ రాగానే మనం ఎక్కేసి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇది వచ్చేసాము. ఇదైతే ఫస్ట్ డోర్ ఎంట్రీ లోపలికి. సో దాన్ని చూపిస్తాను వీడియో తీసి. సో చూడండి ఎలా ఉందో లోపలంతా సిట్టింగ్ ఇదంతా. పెద్ద పెద్ద జగ్గులు మగ్గులు ఉన్నాయి ఇక్కడ. చూద్దాం ఇది ఎలా ఉంటుంది ఏంది అనేది ఒకసారి మనం. సో ఇదంతా బార్ సెక్షను. సో ఈ బార్ సెక్షన్కి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది ఇదంతా. ఇక్కడ మనకి ఇట్లా బీరు జగ్గుల్లాగా పట్టిస్తారంట. చూసారా ఇది ఎంత ఉందో ఈ బీరు జగ్గు. ఇలా మనం ఏది అడిగితే అది అలా ఫుల్గా దాని నిండా పట్టి జగ్గుల నిండా ఇస్తారు. చాలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి అనుకుంటా, రెడ్ లేబులు, బ్లాక్ లేబులు, ఓ చాలా ఉన్నాయి. ఇక వ్యాట్ సిక్స్టీ నైన్ అని రకరకాలు మనకు తెలియని రకాలు చాలా ఉన్నాయి. సో ఇలా ఉంటుంది. ఇది కౌంటర్, ఇలా జగ్గుల నిండా పట్టిస్తారు మనకి. సో ఇదైతే ఇక్కడ ఇది స్పెషల్ అనమాట ఇక్కడ. సో అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కుర్రోళ్ళు ఇక్కడికి వచ్చి. ఇదైతే సిట్టింగ్ ఏరియా. చైర్స్ చూడండి ఎంత పెద్ద చైర్స్ ఉన్నాయో.
సో మనం ఇక్కడికి రాగానే మనకు ఒక మూడు ఫ్లేవర్స్ ఇచ్చారు షార్ట్స్ ఇవి. ఇది వచ్చేసి ఏందో మెంతులు అంట, ఇది వచ్చేసి లెమను, ఇది వచ్చేసి హనీ. అయ్యో మూడు షార్ట్లు ఇచ్చారు. ఇందులో నన్ను సెలెక్ట్ చేసుకోమంటున్నారు. నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లా. చూస్తా, వేస్తా, ఏదైతే మొత్తానికైతే వేస్తా. వేసే ముందు వీడియో కూడా తీస్తా. చేసామ్మా, వేస్తున్నాం అనమాట. ఇది మామూలుగా ఇవి బీర్లు కావు. ఇది ఏంటంటే మన ఇంట్లో మెంతులు ఇవి చేసుకొని అట్లా పెట్టి పెడతాం చూసారా, అది అనమాట. ఇది నేను బీర్ అనుకున్నా, కాదు బీరు కాదు ఇది. ఇది జస్ట్ మామూలుగా వాటి ఫ్లేవర్స్ అనమాట, అంతే. ఇంకో ఫ్లేవర్ కూడా ఇచ్చారు కదా, దాన్ని కూడా వేస్తున్నాను. వేసి చూసి చెప్దాం. అబ్బో అలాగే ఉంది బీర్లాగే. చూద్దాం, ఇంకోటి కూడా ఉంది, అది కూడా వేయాలంట. ట్రై చేస్తాం, చెప్తా, ఓకేనా? సో ఇది మూడోది లైమ్ అంట, ఇది కూడా వేస్తున్నాము. ఇది బాగలా, చండాలంగా ఉంది. ఫస్ట్ది రెండోది బాగున్నాయి. సో మేము వచ్చి ఇప్పుడు ఇది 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 స్ట్రాంగ్ కదనా, ఇది స్ట్రాంగ్, ఇది తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి మీడియం వస్తుంది, అది తీసుకుంటున్నాము. లాస్ట్ది వద్దని చెప్పాము, అది కొంచెం బాగాలేదన్నమాట ఫ్లేవరు. మొత్తానికి తీసుకున్నాం కానమ్మా, అది ఏం లేదు, అది అంతా ఏదో జస్ట్ ఊరక మన ఇప్పుడు తయారీ అంటారు చూసావా, బీరు తయారీ, దానికి ముందు ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్లో ఉంది తప్పితే అదంతా అది అసలు బీరే కాదు. అది అంతా ఒక డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఇచ్చారు. ఓకే, పర్ పర్వాలేదు, బాగుంది, చూడటానికి బాగుంది. అలాగే ఫుడ్ కూడా చెప్పాము, ఫుడ్ కూడా వస్తుంది. సో ఫుడ్ కూడా వచ్చిన తర్వాత ఆ ఫుడ్ తింటూ ఇది ఈ డ్రింక్ ఏదైతే ఉందో ఇది ఎంజాయ్ చేస్తా. ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్తో ఇలా దీన్ని ఇలా కంటిన్యూ చేసుకొని ఇక చిన్నగా బయలుదేరి ఇంక ఇంటికి వస్తాం అనమాట. ఓకేనా?
క్యాన్సిల్ చేయి అసలు అది.
మనం ఫుడ్ ఆర్డర్ చేసాం కదా, so food order present fried rice అను చికెన్ కర్రీ లాగా అనమాట ఇది. సో ఇది ఆర్డర్ చేసాము. ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు, ఏదో తపేలా లాగా ఉంది ఇదంతా,
అది ఎవరు క్యాన్సిల్ చేయమన్నారు? అర్థం కాదు పుణ్య, ఫోల్డర్ మళ్ళీ
బాగుంది. సో ఇది కూడా ఈ పాట్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఈ పాట్ ఇది చూడండి ఎలా ఉంది,
యాక్సెప్ట్ చేయి. ఎస్ కొట్టు.
డిఫరెంట్గానే ఉంది. సో అదనమాట పరిస్థితి. ఇంకా వేరే చెప్పాను, అది కూడా రావాలి. అది వస్తే దాన్ని కూడా చూద్దాం, టేస్ట్ చూసి అసలు ఎలా ఉందని చెబుదాం. ఓకేనా? సో దాని కాంబినేషన్లో మనము చికెన్ తందూరి చెప్పామన్నమాట. ఈ చూడండి ఎలా ఉన్నాయో. సో వీడైతే ఒక్కొక్కటి పెద్ద పెద్ద కాళ్ళు తీసుకొచ్చాడు. ఇది కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పి అన్నాడు. సో ఇది కూడా టేస్ట్ చేద్దాము.
ఆడు
నేను చెప్పాను కదా, ఇది టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఆ కర్రీ కూడా అయితే చాలా టేస్ట్గా ఉంది, బాగుంది.
ఒక్క నిమిషం ఉండు పుణ్య, లైన్లో ఉండు.
సో ఫ్రైడ్ రైస్ కూడా బాగుంది, చాలా నీట్గా ఉంది, అంత స్పైసీ లేదు, ఏం లేదు. సో మనకి ఇప్పుడు ఇది వచ్చేసింది, దీన్ని కూడా కొంచెం టేస్ట్ చేసి చూద్దాము. సో మనం ఇప్పుడు దీన్ని ఇందులో డిప్ చేస్తున్నాను.
అది కొట్టు. ఆ, ఇప్పుడు ఆ ఫైల్ని తెచ్చి
సో టేస్ట్ చేద్దాము, చేసి చెప్తాను ఎలా ఉంది.
కాదు,
అన్ని చోట్ల తందూరి ఎలా ఉంటుందో అలాగే ఉందమ్మా, పెద్దగా తేడా ఏం లేదు. ఇక్కడ సేమ్ యాజ్ యూజువల్గా అన్ని చోట్ల ఎలా ఉందో అలాగే ఉంది.
ఇప్పుడు ఇది పెద్దది చేసి స్క్రీన్ వాట్సాప్ ఎంటర్ కొట్టు, ఎంటర్ కొట్టు.
దీనికి పోయి పెద్ద దీనికి మనం రివ్యూ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట.
ఆ, మళ్ళీ ఇందాకట్లానే చెయ్యి.
సో యాజ్ యూజువల్గా ఎలా ఉందో అలాగే ఉంది, అన్ని చోట్ల ఎలా ఉందో అలాగే ఉంది. దోస్తులు ఇగో మనం టకేలా షార్ట్స్ చెప్పామన్నమాట. రెండు చెప్తే ఒకటి ఫ్రీ అనమాట. సో ఈ రెండు షార్ట్స్ చెప్పాము, ఇది మనకు ఫ్రీగా వచ్చింది. ఈ ఎలా ఉంటాయో టేస్ట్ చేసి చూసి చెప్దాం, ఓకేనా? దోస్తులు ఎత్తుతున్నా దోస్తులు.
సో దోస్తులు నెక్స్ట్ వచ్చేసి జాక్ డానియల్ అనమాట, నెంబర్ సెవెన్. సో ఇవి కూడా షార్ట్స్ వచ్చినాయి. ఇక ఇది ఆగిన తర్వాత చిత్రాలు చిత్రాలు కనపడతాయి. సో అది కూడా మీకు చూపిస్తాను అనమాట. బట్ ఈ చిత్రాలు మాత్రం నేనైతే వేయట్లేదు, దోస్తులు వేస్తున్నారు ఈ చిత్రాలు, ఓకేనా? సో ఈ చిత్రాలు వేసిన తర్వాత నేను ఎవరు వేసారో ఏందనేది మీకు చూపిస్తా, ఓకేనా? పవన్ కళ్యాణ్ ఎవర్ గ్రీన్ అనమాట. అసలు ఇలాంటి సాంగ్స్ అసలు రావు అనమాట ఎప్పుడు కూడా. ఇక అదొక మెమొరీ అనమాట ఇలాంటి సాంగ్స్, బీభత్సం చెప్పలేము, అదిరిపోతాయి అనమాట. సో అది దోస్తులు మరి మనమైతే అక్కడికి వెళ్ళిపోయాము, ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో అది అక్కడైతే ప్రజెంట్ కొంతమంది మనల్ని దాన్ని ఎక్స్ప్లోర్ చేయమని అడిగారు, మనమైతే చేసాము. అక్కడ నా ఆల్కహాల్ ఉంది, నాన్ ఆల్కహాల్ ఉంది, ఎవరిష్టం వాళ్ళదనమాట. సో మనల్ని చేయమన్నారు కాబట్టి మనమైతే చేసాము. అది ఎవరిష్టం వాళ్ళది, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, వద్దనుకుంటే వెళ్ళకపోవచ్చు. కానీ రెండు రకాలు ఉంది అక్కడ, ఒకటే అని కాదు. ఫుడ్ కావాలంటే ఫుడ్ మనం అక్కడ టేస్ట్ చేయొచ్చు, లేదంటే ఆ మాక్టైల్స్ అలాంటివి ఉన్నాయి. సో మాక్టైల్స్ కావాలనుకుంటే మాక్టైల్స్ మనం ట్రై చేయొచ్చు. లేదు కొంతమంది ఎవరైనా ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, సో సమ్ ఉంటారు కాబట్టి కుర్రోళ్ళు వాళ్ళు చేయాలనుకునే ఎంజాయ్ చేయాలనుకుంటే అక్కడ చేయొచ్చు. ఎవ్రీథింగ్ ఉందన్నమాట అక్కడ. చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు, వద్దనుకునే వాళ్ళు వద్దు, అంతే, ఎవరిష్టం వాళ్ళది. సో మన బాధ్యత ప్రకారం మనం ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి మనం అయితే ఎక్స్ప్లోర్ చేసేసాము, అయిపోయింది. టైం అయితే చాలా టైం అయిపోయింది. సో మనం ఇంటికి బయలుదేరాలి. సో మనం అయితే ఇక వచ్చేసాము, వెహికల్ దగ్గరికి వచ్చాము. ఇక వెహికల్ తీసుకొని బయలుదేరి వెళ్ళిపోవటమే. సో మధ్యలో చిన్న వర్క్ ఒకటి ఉంది, అది కూడా చూసుకుందాము. వేరే వాళ్ళు మనల్ని కలుస్తానన్నారు, వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి మనం ఇకైతే బయలుదేరదాం అనుకుంటున్నాము. వీడియో అయితే ఇది చూసిన ప్రతి ఒక్కరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. ప్రతి ఒక్క వీడియో నేను మీకోసమనే నేను ఎంతో దూరం వెళ్తా కూడా నేను చేయకూడని పనులు చేస్తా కూడా మీకోసం నేను ఆ వీడియోలు తీస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ తీస్తాను. రేపు మర్చిపోయాను చెప్పడం, థర్టీ ఫస్ట్న మంది వెలంగిని ట్రిప్ ఉంది. అలాగే పాండిచేరి సమ్ ప్లేసెస్ ఇంకా ఉన్నాయి, మహాబలిపురం కానీ అరుణాచలం, ఇలా ఇలా చాలా ప్లేసెస్, కంచి కామాక్షి, గోల్డెన్ టెంపుల్, చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఈ ప్లేసెస్ అన్నీ కూడా నేను రేపు చూపిపోతున్నాను. థర్టీ ఫస్ట్న మనది జర్నీ స్టార్ట్ అవుతుంది. సో ఈ జర్నీలో అన్ని వీడియోస్ తీయబోతున్నాను. ప్రతి ఒక్కళ్ళు చూడండి, ఎంజాయ్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ప్రతి ఒక్కరు ఇంకా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నా దోస్తులు, ఉంటా మరే, నేను మళ్ళీ వస్తా.